మహబూబాబాద్ జిల్లా ఇంటికన్నే వద్ద రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు పూర్తయ్యాయి. భారీ వర్షాలకు సెప్టెంబర్ 1న రైల్వే ట్రాక్ బేస్మెంట్ పూర్తిగా దెబ్బతింది. ట్రాక్ గాల్లో వేళ్లాడుతూ ఉండటంతో పలు రైళ్లు రద్దయ్యాయి. వరద ఉధృతి తగ్గడంతో నిన్నటి నుంచి పునరుద్ధరణ పనులను రైల్వే శాఖ చేపట్టింది. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి ట్రాక్ను పునరుద్ధరించారు. రేపటి నుంచి యథావిధిగా రైళ్ల రాకపోకలను ప్రారంభించనున్నారు. ప్రస్తుతానికి రైళ్ల వేగాన్ని తగ్గించి నడిపించాలనే నిర్ణయానికి అధికారులు వచ్చినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, ఇంటికన్నే వద్ద రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు ఎంతవరకు వచ్చాయి? అధికారులు అందించిన వివరాలేంటి?
రాజేశ్వరి, మనం చూస్తున్నాం ఏదైతే గత 3 రోజులుగా మహబూబాబాద్ జిల్లా కేసముద్రం దగ్గర ఇంటికన్నా రైల్వే లైన్ కావచ్చు, అలాగే తాళ్ళపూసలపల్లి రైల్వే లైన్ కావచ్చు, ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం అయితే తాళ్ళపూసలపల్లికి సంబంధించిన రైల్వే లైన్ ఎలక్ట్రికల్ సంబంధించిన దాన్ని పనులకు సంబంధించి పూర్తయ్యాయి. అలాగే ఇంటికన్నా దగ్గర కూడా దాదాపుగా పనులు పూర్తయ్యాయి. దాదాపు అక్కడ ఇక్కడ దాదాపు 1500 మంది కార్మికులు వచ్చే పనులు చేపట్టారు. దాదాపు 20 వరకు జేసీబీని ఏర్పాటు చేసి ప్రస్తుతం అయితే పనులు పూర్తి చేసే స్థాయిలో రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైలు రాకపోకకు సంబంధించి జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Rajeshwari.
Right, thank you Ashok.